ఇట్లా వస్తాయి మూడు స్టెప్లు. ఇప్పుడు ఇది జిగ్జాగ్ ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని అతికించిన తర్వాత ఇలా ఉంటుంది కిందకి, ఇది చేతి కిందకి ఇట్లా వస్తుంది అనమాట. హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అంబ్రిల్లా హ్యాండ్స్ కట్ చేసుకోవడం ఎలాగో చూద్దాం. దీనికోసం ఇప్పుడు ప్రత్యేకంగా మనం కుట్టడానికి ఎవరి డ్రెస్ ఏం లేదు. నేను ఒక వేస్ట్ క్లాత్ మీద ఆ హ్యాండ్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా మన చేయి పొడవు ఉందో చూసుకోవాలి. చేయి పొడవు వచ్చేసి ఇప్పుడు సుమారుగా ఒక మీడియం సైజ్ అయితే చేయి పొడవు వచ్చేసి పది అంగుళాలు ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన పది అంగుళాల పొడవు ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని దీన్ని డబుల్ పది పది ఇరవై వచ్చే వరకు మార్క్ పెట్టుకోవాలి. చేయి పొడవు ఎంత వస్తే దాన్ని డబుల్, పది వస్తే పది పది ఇరవై పెడుతున్నాం, తొమ్మిది వస్తే తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, అలా చేయి పొడవును బట్టి ఎంత పొడవు వస్తే అంత డబుల్ మార్క్ వేసుకోవాలి. ఫస్ట్ ఇది సెంటర్ మార్క్ కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇటు ఎంత పెట్టాం, ఇరవై అంగుళాలు పెట్టాం కదా, సేమ్ ఇటు పక్క కూడా అంటే ఒక కర్చీఫ్ లాగా ఇరవై అంగుళాలు ముక్క తీసుకోవాలి. ఇటు కూడా ఇరవై అంగుళాలు వచ్చేలాగా ఇలా పది పది ఇలా ఒక ముక్క తీసేసుకోవాలి. అంటే పది అంగుళాల చేయి పొడవుకి ఇరవై అంగుళాలు వచ్చేలాగా నిలువుగా అడ్డంగా ఇరవై అంగుళాలు వచ్చేలాగా ఒక ముక్క తీసుకోవాలి ఒక చేతికి. ఇప్పుడు ఇలా నీ ఇది చెప్పాను కదా, పది అంగుళాలకి పది పది ఇరవై వచ్చేలాగా నాలుగు పలకలుగా ఒక ముక్క తీసుకుని ఇంచుమించు కర్చీఫ్ లాగా ఇలా మడతేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా మడతేసుకోవాలి. ఇప్పుడు ఇది సెంటర్ సెంటర్ ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి టేప్తో ఒకసారి మళ్ళీ చూసుకోండి. ఇలా పది అంగుళాలు ఇటు వచ్చింది కదా, ఇటు కూడా అలాగే పది అంగుళాలు ఉందా లేదో చూసుకోవాలి. తర్వాత ఈ మూలను కూడా, అంటే ఇప్పుడు మనం ఇలా నాలుగు పలకలుగా తీసుకున్న ముక్కని మళ్ళీ రౌండ్గా కట్ చేసుకోవాలి. దానికోసం ఇట్లా మార్క్ పెట్టుకుని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇట్లా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక హ్యాండ్. ఈ హ్యాండ్కి ఇప్పుడు చంక ఎలా తీసుకోవాలంటే ఈ సెంటర్ మార్క్ ఉంది కదా, ఇప్పుడు ఈ చేతిలో ఎలా అంటే ఇది పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి పైన మన షోల్డర్ దగ్గర నుంచి వచ్చే పొడవు, ఇక్కడ నుంచి ఇది పొడవు. ఈ పొడవు దగ్గర నుంచి చంకకి ఇటు రావాలి కిందకి. ఇటు రావాలి అంటే ఇప్పుడు ఆ డ్రెస్కి వచ్చేసి పదహారు అంగుళాలు ఉందా పదిహేను అంగుళాలు ఉందా అలా చూసుకుని దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు చంక వచ్చేసి పదిహేను అంగుళాలు ఉందనుకో, ఇలా అంటే మూడో భాగం చేసుకుంటే ఐదు అంగుళాలు, ఐదుకి ఒక అంగుళం కలుపుకుని ఆరు, ఆరు అంగుళాలు డౌన్ పెట్టుకోవాలి. ఇటు ఈ డౌన్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇటు వచ్చేసి మూడు అంగుళాలకి లేదా ఒక రెండున్నర అయినా పెట్టుకుని ఇలా రౌండ్కి వేసుకుని ఇక్కడ నుంచి పైనుంచి కూడా ఇట్లా రౌండ్కి వేసుకుని ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది మనకు ఒకసారి కొలత వచ్చిందో లేదో చూసుకోవాలి. పదహారు అంగుళాలు అంటే ఎనిమిది అంగుళాలు రావాలి. ఆ ఎనిమిది అంగుళాలు వచ్చిందా లేదని ఒకసారి కొలుసుకోవాలి. ఇక్కడ నుంచి ఇట్లా కొలుసుకుంటూ ఇలా చూసుకోవాలి. ఇక్కడ వచ్చేటప్పటికి పదిహేడు వచ్చింది. కొంచెం ఖర్చు కావాలి కదా, ఒక అంగుళం ఖర్చు, అప్పుడు సరిపోద్ది అనమాట. ఇక్కడ వరకు మనకి చేయి లూజు, ఇది సైడ్కి ఇలా ఖర్చు. అది ఎలా అంటే ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇట్లా చేసేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. ఇది సైడ్ ఖర్చుల్లోకి వెళ్తుంది చేతి కింద. ఇది ఇప్పుడు ఒక చెయ్యి అయింది. ఒక్క చేతికి ఇంత ముక్క పడుతుంది అనమాట. ఇది ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని అతికించిన తర్వాత ఇలా ఉంటుంది కిందకి, ఇది చేతి కిందకి ఇట్లా వస్తుంది అనమాట. అప్పుడు ఇదంతా కుచ్చు కుచ్చుగా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక చేతికి తీసాం. ఈ చేతికి కింద మొత్తం జిగ్జాగ్ చేసేసుకుంటాం. అప్పుడు చక్కగా రౌండ్గా వచ్చి బాగుంటుంది. ఇదే చేతిని ఇప్పుడు అంటే రఫ్లర్ హ్యాండ్స్ అంటారు లేదా అంబ్రెల్లా హ్యాండ్స్ అన్నది ఎక్కువ శాతం ఒక్క హ్యాండ్ అయ్యారు, మూడు స్టెప్లు వచ్చేటట్టుగా వేస్తారు. అంటే ఇప్పుడు ఇది ఒక చేస్తే దీని మీద ఇంత తక్కువగా వచ్చేసి ఒక చెయ్యి, తర్వాత ఈ చేతి మీద వచ్చిన తర్వాత దీని మీద ఇంకో కొంచెం తక్కువ వచ్చేలాగా ఇంకో చెయ్యి వేస్తారు. అలా వేసుకోవాలంటే ఇప్పుడు ఇది మనం పది పది ఇరవై పెట్టుకుని ఇరవై అంగుళాలు పెట్టుకుని ఒక ముక్క తీసుకున్నాం కదా. ఈసారి చేతికి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక రెండు అంగుళాలు తగ్గాలనుకున్నాం కదా. తగ్గాలనుకున్నప్పుడు ఇది పది ఉందంటే ఇక్కడ ఒక రెండు అంగుళాలు తగ్గితే తర్వాత ఎనిమిది అంగుళాలు, ఎనిమిది ఎనిమిది పదహారు అంగుళాలది ఒక ఇంకో ముక్క తీసుకోవాలి. తర్వాత ఇది ఇంకో మూడో ముక్కకి ఇక్కడ నుంచి రెండు, ఇక్కడ నుంచి రెండు, నాలుగు అంగుళాలు తగ్గుతుంది. నాలుగు అంగుళాలు అంటే పదికి నాలుగు తగ్గిందంటే ఆరు అంగుళాలు, ఆరు ఆరు పన్నెండు అంగుళాలు పెట్టుకుని ఇంకో ముక్క తీసుకోవాలి. అలా మూడు స్టెప్లు కలిపి కట్ చేసి ఇదే రకంగా చంక సమానంగా వచ్చేలా కట్ చేసుకుని ఆ మూడు చేతుల్ని కలుపుకు కుట్టుకోవాలి. అప్పుడు ఆ రఫ్లర్ హ్యాండ్స్ నీట్గా వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ ఒక చేతి చేసాం కదా, తర్వాత రెండో చేతికి ఇట్లా మడత వేసుకుని మళ్ళీ ఇందాకలాగానే నాలుగు పలకలుగా ముక్క తీసుకుని ఇలా వేసుకుని దీనికి వచ్చేసి ఫస్ట్ హ్యాండ్ కన్నా ఒక రెండు అంగుళాలు తక్కువ రావాలి కాబట్టి ఎనిమిది అంగుళాలు పెట్టి కట్ చేసుకోవాలి. ఎనిమిది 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 ఇలా మూడు పక్కల ఎనిమిది ఎనిమిది ఇలా వచ్చేలాగా తీసుకుని ఇది కట్ చేసుకోవాలి. ఇది మళ్ళీ సెంటర్ మార్క్ పెట్టుకోవాలి ఇలాగే. ఆ తర్వాత ఇంకో మూడో స్టెప్కి ఇది వచ్చేసి ఇంకా చిన్నగా రావాలి కాబట్టి ఆరు అంగుళాలు పెట్టుకోవాలి. ఆరు ఆరు ఆరు, ఇది కూడా అట్లాగే రౌండ్ కట్ చేసుకోవాలి.
దీన్ని కూడా ఇట్లా సెంటర్ మార్క్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫస్ట్ ఉంది కదా మనం కట్ చేసింది, ఫస్ట్ ఇది ఇలా చిన్నది పెట్టుకుని ఇలా రౌండ్గా ఉన్నదాన్ని ఇట్లా వేసుకుంటున్నాం. సేమ్ దీన్ని కూడా అంతే, రౌండ్గా ఉన్నదాన్ని ఇట్లా వేసుకుంటున్నాం. ఇట్లా ఇక్కడ సెంటర్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద ఈ సెంటర్ ఇలా వచ్చేలాగా పెట్టుకుని ఇది ఎట్లా ఉందో అలా కట్ చేసుకోవాలి. చంక చంక వరకు ఈ మూడు సమానం కట్ చేసుకోవాలి. ఇట్లా వస్తాయి ఇప్పుడు స్టెప్లు. ఇక్కడ కిందే ఓపెన్ చేసేసుకోవడం. ఈ వరకు మనం ఆ జాకెట్ అయినా లేకపోతే డ్రెస్ అయినా ఏదైనా ఈ చేతులు అతికేసిన తర్వాత ఇట్లా రౌండ్గా చంక అతికేసిన తర్వాత ఈ సైడ్లు కలుపుకుంటాం ఇట్లా. ఇప్పుడు ఇలా మూడు స్టెప్లు వచ్చినాయి, ఇట్లా వస్తాయి మూడు స్టెప్లు. ఇప్పుడు ఇది జిగ్జాగ్ చేస్తాం, ఇది జిగ్జాగ్ చేస్తాం, ఇది జిగ్జాగ్ చేస్తాం. ఇది మొత్తం కలిపేసి ఇలా కుచ్చు కుచ్చుగా వస్తాయి అన్నమాట చేతులు, అప్పుడు బాగుంటాయి.